డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
తులారాశి తులారాశి వారికి కానీ చూసుకుంటున్నప్పుడు వీళ్ళకి ఏప్రిల్ వరకు కూడా గురువు వీళ్ళకి సప్తమ స్థానంలోను, అలాగే తదనంతరం అష్టమ స్థానంలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఈ యొక్క తులారాశి వాళ్ళకి కానీ చూసుకుంటే పంచమ స్థానంలో శని, షష్టమంలో రాహు, అలాగే వ్యయంలో కేతు యొక్క సంచారం. సహజంగా మనం సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు ఎక్కువగా ఏ గ్రహాలు ఒకే రాశిలో ఉన్నాయో అవే చెప్పుకుంటాం. అందులో మనం చూసుకున్నప్పుడు తులారాశి వాళ్ళకి చూస్తున్నప్పుడు ఏప్రిల్ వరకు కూడా వీళ్ళకి గురువు విశేష దృష్టితో వీళ్ళ రాశిని చూడడం అనేది జరుగుతోంది. కాబట్టి వీళ్ళకి ఏప్రిల్ వరకు కూడా వీళ్ళకి ఈ గురుబలం అనేది అధికంగా ఉంది. అంటే ఎవరి అంటే గురుబలం అంటే ఏ పని చేసినా కూడా గురుబలం అనేది చాలా అవసరం. మనకి చిన్న చిన్న వాటికి కూడా గురుబలం ఉందా అని చూసుకుంటాం. ఏదైనా ముహూర్తాలు, పెళ్లి, వివాహాలు, లేకపోతే మనం గృహప్రవేశాలు, ఉపనయనము, ఇలాంటి ఏ శుభ కార్యక్రమం చేసుకున్నా కూడా గురుబలం ఉండాలి. ఎందుకంటే ఆ గురుబలం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ పని సక్సెస్ అవ్వడం అనేది జరుగుతుంది, శుభగ్రహం అందులో. కాబట్టి అలాంటి గ్రహం యొక్క బలం వీళ్ళకి ఏప్రిల్ వరకు మాత్రమే ఉంటుంది. తదనంతరం ఆయన అష్టమ స్థానంలోకి సంచారం చేస్తాడు. అష్టమ స్థానంలోకి సంచారం చేసినా మళ్ళీ ఎక్కడ చూస్తాడు? ద్వితీయ దృష్టితో ఆ యొక్క ఆ యొక్క ద్వితీయ స్థానాన్ని ఆయన యొక్క సప్తమ దృష్టితో చూడడం అనేది జరుగుతుంది. అలాగే పంచమ స్థానాన్ని ఆ పంచమ వీళ్ళ యొక్క వ్యయ స్థానాన్ని పంచమ దృష్టితో చూడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వ్యయ స్థానాన్ని చూస్తాడు, ఇక్కడ ద్వితీయ స్థానాన్ని చూస్తాడు. ఎప్పుడైతే ఈ గురువు అష్టమంలో ఉండి ఈ యొక్క రెండు స్థానాల్ని చూస్తాడో కాబట్టి ధనపరమైన ఖర్చులు ఉంటాయి. ఆ ధనపరమైన ఖర్చులు ఎలా ఉంటాయి అంటే వీళ్ళకి వ్యయ స్థానాన్ని కూడా చూస్తున్నాడు, వ్యయంలో కేతు ఉన్నాడు. కాబట్టి ఆధ్యాత్మికపరమైన ఖర్చులు ఉంటాయి. ఎందుకు ఉంటాయి? ఈయన అష్టమ స్థానంలో ఉండడం వల్ల. అష్టమ స్థానంలో ఉన్నప్పుడు సహజంగా గురువు శుభ ఫలితాలను ఇవ్వడు. అంటే ఆకస్మిక నష్టాలను కానీ, ఇబ్బందులను కానీ, లేకపోతే మానసిక క్లేశము, ఆందోళన ఇలాంటివన్నీ కూడా గురువు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాంటి గురువు ఇచ్చే క్లేశాలను తగ్గించుకోవడానికి ఈ గురువు చూసే దృష్టి అంటే ధనపరమైన ఖర్చులు అంటే వ్యయాన్ని, ధనపరాన్ని, ఈ రెండింటినీ కూడా ఆధ్యాత్మిక పరంగా అనుసంధానం చేసి ఈ తులారాశి వాళ్ళు ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. అంటే మనం చేసే ఖర్చు, ప్రతి ఖర్చు ఎలా ఉండాలి అంటే ఈ యొక్క స్థానాన్ని బట్టి, అష్టమ స్థానంలో ఉంది కాబట్టి దానికి అనుకూలంగా ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూల ఫలితాలు పొందేటట్టుగా ఉండేటట్టుగా మనం ఈ యొక్క ఖర్చులను అనేవి మనం సరి చేసుకోవాలి. అనవసరమైన ఖర్చులు, విలాసవంతమైన ఖర్చులు కాకుండా వాటికి ఒక అర్థం ఉండేలా ఆ ఖర్చులను మనం చూసుకోవాలి. అలాగే ఈ తులారాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు మళ్ళీ చతుర్థ స్థానాన్ని చూడడం అనేది జరుగుతుంది. అయితే గురువు తన నీచ స్థానాన్ని చూస్తున్నాడు. అయితే ఎప్పుడైతే ఈ తులారాశి వాళ్ళకి చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడో వీళ్ళకి ఇప్పటి వరకు ఆ కాస్త కొంతకాలంగా ఏవైతే బాగుంది అని అనుకుంటున్నారు, ఇప్పుడు చతుర్థ స్థానాన్ని చూడడం వల్ల, చతుర్థ స్థానం అనుకున్నప్పుడు తల్లి స్థానం మనం చెప్తున్నాం కాబట్టి కాస్త అంటే శుభగ్రహమే చూసేది, కానీ విశేష దృష్టితో చూస్తోంది కాబట్టి నా భాగ్య అంటే నవమ నవమ దృష్టితో చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ భాగ్య దృష్టితో చూస్తున్నాడు కాబట్టి గత కొంతకాలంగా తల్లి ఆరోగ్య విషయాల్లో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా కొలిక్కి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి పంచమ స్థానంలో శని మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డం, అంటే సంతానపరంగా ఇబ్బందులు అనేవి మాత్రం తప్పనిసరిగా ఉంటాయి. అలాగే ఆలోచనల పరంగా మధ్య మధ్యలో కొద్దిగా ప్రతి ఒక్కొక్కసారి ఈ పని చేద్దాం అనుకోవడం, మళ్ళీ డ్రాబ్యాక్ అవ్వడం, వెనక్కి రావడం, ఇలాంటి విషయాలు అనేవి కాస్త కనబడుతూ ఉంటాయి. అలాగే క్రియే క్రియేటివిటీ రంగంలో ఉన్న వాళ్ళకి కావచ్చు, ప్రేమ వ్యవహారాలు కావచ్చు, ఏవైనా సరే కొంచెం ఇబ్బంది పడే సూచనలు అనేవి కనబడుతున్నాయి. మధ్య మధ్యలో ఇక్కడ ఈ శని ఎప్పుడైతే శని భగవానుడు అయితే పంచమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతుందో ఆధ్యాత్మపరంగా ముందుకు వెళ్దామన్నా కూడా ఆలోచనలు ముందుకు వెళ్ళనివ్వదు ఈ యొక్క గ్రహం యొక్క సంచారం వల్ల. అంటే చేద్దాంలే బద్ధకంగా ఉండడం, ఆలోచనలు స్పీడ్గా లేకపోవడం, మందగొడిగా సాగడం ఇలాంటివి, లేదా మీరు చెప్ మీరు చేసే ఆలోచనల వల్ల ఒక్కోసారి ఆ అంటే అనుకున్నంత స్థాయిలో రిజల్ట్ రాలేకపోవడం, ఇవన్నీ కొంత నిరుత్సాహాన్ని, నిస్పృహని ఇవ్వడం, తద్వారా ఉత్సాహం తగ్గడం, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈ గృహ మార్పులు, స్థానచలనము, దూర ప్రయాణాలు ఇవన్నీ, లేదా ప్రయాణాలు, తీర్థయాత్రలు, ఎక్కువగా తీర్థయాత్రలు చేయడం, వాటికి వాటికి సంబంధించిన ఖర్చులు చేయడం, ఇవన్నీ కూడా ఈ తులారాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనేది కనబడుతోంది. అలాగే ఇక్కడ వ్యయ స్థానంలో కేతు ఉన్నా కూడా షష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల గత కొంతకాలంగా ఏవైనా శత్రువుల పరంగా ఇబ్బంది పడుతూ ఉంటే, ఎందుకంటే గత కొంతకాలము అంటే ఎలానూ గురు యొక్క దృష్టి ఉంది, కాస్త శత్రువులు అంత పెద్దగా ఏం ఉండరు. కానీ ఇప్పుడు షష్టమ స్థానంలోకి రాహు కూడా రావడం వల్ల ఏవైనా అంటే ఈ బ్లాక్ మ్యాజిక్ ఇలా అంటాం కదా, ఇలాంటి వాళ్ళు ఎవరైనా, లేకపోతే మనకి తెలియకుండా ఏవైనా మనకి చెడు చేద్దాం అనుకుని ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఈ రాహు యొక్క సంచారం వల్ల చెక్ పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పటి వరకు ఏదైతే ప్రతి పనిలోనూ భయపడుతున్నారో, అంటే ఈ పని ఎలా జరుగుతుందో ఏంటో అని మానసిక ఆందోళనలు ఏవైతే ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అలాంటి మానసిక ఆందోళనలు అనేవి తగ్గుతాయి. అలాగే ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే మనం సహజంగా చతుర్థ స్థానం మనసు అని చెప్తాము. అలాగే ఇక్కడ మనసుకు కూడా సంబంధించింది గురువు కూడా చూస్తున్నాడు కాబట్టి ఒక్కోసారి స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం అనేది కూడా జరుగుతుంది. అది తప్ప రైటా అన్నది పక్కన పెడితే స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరైతే వృత్తి ఉద్యోగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగానే ఉంటుంది. మధ్య మధ్యలో చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి వచ్చినా కూడా అవి పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టవు. ఎందుకంటే అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి మే తర్వాత కాస్త ఇబ్బంది అనేది ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా ఉండదు, ఉంటుంది. కానీ ధనపరమైన లోటు మాత్రం అంత పెద్దగా ఉండదు. ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలంగానే ఉండడం అనేది జరుగుతుంది. అలాగే అనుకోకుండా ఆకస్మిక ప్రమాదాలని కాదు కానీ ఏదైనా చెయ్యకూడని పనులు చేయడం ద్వారా కాస్త కీర్తి గౌరవాలు తగ్గే అవకాశం అనేది కనబడుతుంది. కాబట్టి ఏదైనా విద్రోహ చర్యలు లాంటి లాంటివి కానీ, లేదా ఏదైనా ఎదరవాళ్ళకి అపకారం చేయాలనే తలంపులు కానీ, ఇలాంటివి ఏవైనా అంటే ఎదరవాళ్ళకి అప అపకారం చేసే ఆలోచనలు ఏమైనా వస్తే వాటిని దయచేసి పక్కన పెట్టండి. అలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఏదైతే మీ ఎదుగుదల మీ జీవితంలో ఎదగాలనుకుంటున్నారో దానికి ఒక అడ్డంకి అనేది ఏర్పడుతుంది. దానివల్ల మళ్ళీ జీవితంలో ఎదగడానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి అలాంటి అంటే ఎవరైనా చెడు స్నేహాలు, చెడు అలవాట్లు ఇలాంటివి ఏమైనా చేస్తుంటే మాత్రం వాటికి తప్పనిసరిగా ఈ యొక్క తులారాశి వాళ్ళు దూరంగా ఉండడం అనేది ఉత్తమమైన విషయం. అలాగే ఇక్కడ ఇంక ఈ తులారాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు విద్యార్థులకి మాత్రం కాస్త నిరుత్సాహమే కనపడుతూ ఉంటుంది. అనుకున్నంత స్థాయిలో వాళ్ళకి విద్య కావచ్చు, ఉత్తీర్ణత కావచ్చు, మధ్య మధ్యలో రాలేకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు గురు యొక్క దృష్టి ఉంది కాబట్టి పంచమ స్థానంలో హైయర్ ఎడ్యుకేషన్ దాంట్లో శని భగవానుడు ఉన్నా కూడా నడిచిపోతుంది. కానీ ఇప్పుడు గురు దృష్టి ఎప్పుడైతే ఏప్రిల్ తర్వాత తగ్గుతుందో అప్పటి నుంచి కాస్త విద్యార్థులకి కాస్త అనుకూలంగా తక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి కాస్త ఇతర వ్యాపకాలకు దూరంగా ఉండి చదువు మీద శ్రద్ధ పెట్టడం అనేది విద్యార్థులకి చాలా అవసరం. అలాగే వీళ్ళకి కానీ చూసుకుంటే ఎవరైనా వివాహం కాని స్త్రీలు కానీ పురుషులు కానీ ఉన్నారో వాళ్ళకు కూడా కాస్త మధ్య మధ్యలో ఆలస్యం అయ్యే అవకాశము, లేదా అది ప్రొలాంగ్ అవ్వడం, వాళ్ళు చెప్పే సమాధానాలు ప్రొలాంగ్ అవ్వడం, లేదా నచ్చినా కూడా ముహూర్తాలు ఎక్కడో దూరంగా పెట్టుకోవడం, ఇలాంటివి కూడా కనబడుతూ ఉంటాయి. నిరుద్యోగులకు మాత్రం ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది కనబడుతోంది. వ్యాపార పరంగా మధ్య మధ్యలో నష్టాలు వచ్చినా కూడా మళ్ళీ నిలదొక్కుకోవడం అనేది ఈ యొక్క తులారాశి వాళ్ళకి కనబడుతుంది. ఎందుకంటే షష్టమ స్థానంలో రాహు ఉన్నాడు. అలాగే ఇప్పటి వరకు సప్తమ స్థానంలో ఉన్న గురువు వెళ్ళి అష్టమ స్థానంలోకి వెళ్తాడు. కాబట్టి కొంత ఒడిదుడుకుల పరంగా వ్యాపారాలు సాగదీయడం అనేది జరుగుతుంది. ఇంకా వీళ్ళకి వచ్చేటప్పటికి ఆరోగ్య విషయాల్లోకి వచ్చేటప్పటికి ఎవరైతే మూత్రపిండాలకు సంబంధించిన వాటితో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు అలాంటి వాళ్ళు కాస్త జాగ్రత్త వహించండి. మామూలుగా ఉన్న వాళ్ళకి మాత్రం ఆరోగ్యం చక్కబడుతుంది. అంటే మామూలుగా ఏదో సీజనల్ ఫీవర్గా వచ్చి చిన్న చిన్న ఇబ్బందులతో ఉన్న వాళ్ళకి మాత్రం తగ్గుతుంది. మామూలుగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకు కూడా కొంత ఉపశమనం లభిస్తుంది, కానీ పూర్తి స్థాయిలో ఉపశమనం లభిస్తుంది అని ఖచ్చితంగా చెప్పడానికైతే లేదు. అలాగే వీళ్ళకి కానీ రాజకీయ రంగంలో, సినీ కళ రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఏప్రిల్ నెల వరకు కూడా అనుకూలంగా ఉంది. తదనంతరం ఏప్రిల్ నెల తర్వాత అంటే మే తర్వాత నుంచి కాస్త ఇబ్బందులు పడే సూచనలు అనేవి కనబడుతున్నాయి. అంటే అనుకున్నంత పదవులు రాలేకపోవడం, లేదా పదవులు అంటే ఆశాభంగం అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరిగే సూచనలు. ఎవరైతే ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో పనిచేస్తున్నారో వాళ్ళు కూడా కాస్త కొంచెం కష్టపడితేనే మంచి గుర్తింపు లభించడం అనేది ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి కనబడుతోంది. అలాగే మొత్తం మీద ఈ రాశి వాళ్ళలో ఉన్న స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం అనుకూలంగా కనబడుతోంది. వాళ్ళు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కూడా వీళ్ళకి మంచి అవకాశాలు లభించడం అనేది జరుగుతోంది. ఆరోగ్య విషయాల్లో వీళ్ళు కూడా మధ్య మధ్యలో కాస్త జాగ్రత్తలు వహించుకుంటే సరిపోతుంది. కాబట్టి మిగిలిన అన్ని విషయాల్లో కూడా కొంతవరకు వీళ్ళకి అనుకూలత, అంటే మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి డెబ్బై శాతం శుభ ఫలితాలు కనబడుతున్నాయని మాత్రం మనం ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చెప్పవచ్చు. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు ఏప్రిల్ తర్వాత నుండి తప్పనిసరిగా గురువారాల నియమాలు పాటించడం, గురు చరిత్ర పారాయణ చేయడం, లేదా దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం, అంటే గురువుల యొక్క సేవ ఎక్కువగా చేసుకోవడం ద్వారా ఇప్పుడు ఏవైతే ప్రతికూల ఫలితాలు మనం చెప్పుకున్నామో వాటి నుండి దూరం అవ్వడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.